హాయ్ అండి, ఈరోజు నేను ఎన్నో ఔషధ గుణాలున్న సొంటి పొడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. సొంటె శోధిస్తుంది అని అంటారు కదా, అంటే మన బాడీలో ఉండే చెడు ఏదైనా ఉంటే కనుక దాన్ని శోధించి మరీ తీసుకెళ్ళి మోషన్ రూపంలో బయటికి పంపేస్తుంది అని అంటారు కదండి. అందుకనే ఇప్పటికీ పెద్దవాళ్ళు ఉండే ఇంట్లో అయితే కనుక తప్పకుండా సొంటి పొడి ఎప్పుడూ కూడా ఇంట్లో పెట్టుకుంటారండి. చిన్నపిల్లల దగ్గర నుంచి బాలింతల వరకు కూడా ఇది ఒక మెడిసిన్లా పనిచేస్తుందండి. ఇప్పుడు వర్షాకాలం మనకి జలుబులు, దగ్గులు ఇలా వస్తూ ఉంటాయి కదా, జ్వరాలు, వీటిని అన్నింటి నుంచి కూడా కాపాడుతుంది అని వారానికి 2 సార్లు వేసుకుని తింటే కనుక ఇది ఒక మెడిసిన్లా పనిచేస్తుంది అని చెప్తారండి. ఇప్పుడు ఈ సొంటి పొడి ఎలా కొట్టుకోవాలో చూసేద్దాం. ఈ సొంటి పొడి చేసుకోవడం కోసం నేనైతే ఒక 100 గ్రాముల సొంటిని తీసుకున్నానండి. 100 గ్రాముల సొంటికి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర, అలాగే టేస్ట్కి సరిపోను సాల్ట్, 2 వెల్లుల్లిపాయలను శుభ్రంగా ఒలిచేసుకుని ఇలా పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఒక 10 నుంచి 15 ఎండుమిర్చి అండి. ఎండుమిర్చి కారాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. సొంటి ఘాటుగా ఉంటుంది కాబట్టి చూసుకుని వేసుకోవాలండి. సొంటిని, ఎండుమిర్చిని, అలాగే జీలకర్రని కూడా వేపుకోవాలి. ఇవి వేపుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేడైన తర్వాత సొంటి వేసేసుకుంటున్నానండి. గ్యాస్ని మీడియం టు సిమ్ పెట్టుకుంటూ చక్కగా నిదానంగా వేపుకోవాలండి. సొంటి గట్టిగా ఉంటుంది కదా, మనం ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు వైపులా చక్కగా ఎర్రగా వేపుకున్నామనంటే కనుక గొల్లొస్తుందండి. అప్పుడు మనకి మిక్సీకి వేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఈ సొంటి పొడి వారానికి 2 సార్లు వేసుకున్నామనంటే కనుక అజీర్తి ప్రాబ్లమ్స్, ఇంకా అల్సర్లు అవి ఉంటాయి కదండి, గ్యాస్లు అవన్నీ ఉండవు. అలాగే చిన్నపిల్లలకి నులుపురుగులు ఉంటాయి కదా, అవి కూడా పడవు అని అంటారు. అలాగే బాలింతలకి ఒక రోజు విడిచి రోజు వేసి పెట్టామనంటే కనుక ఒళ్ళు ఆరుతుంది అంటారండి. మామూలుగా అయితే పొట్ట సాగిపోయి పొట్ట వచ్చేస్తుంది కదా, అదంతా కూడా చక్కగా దగ్గరికి వచ్చేస్తుంది అని చెప్పి వెనకటికి ఇలా పెట్టేవారండి సొంటి పొడి. నెల రోజుల వరకు కంపల్సరీగా రోజు విడిచి రోజు ఫస్ట్ ముద్దలకైతే వేసి కొంచెం నెయ్యి వేసి పెట్టేవారండి. అందుకే వెనకటికి పొట్టలంతా కూడా చక్కగా లోపలికి లాగేసుకుని ఫ్లాట్గా అయిపోయేవి. సొంటి వేగిపోయిందండి. సొంటిని అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే నూనెలోకి ఎండుమిర్చి కూడా వేసుకుని కొంచెం వేగిన తర్వాత జీలకర్ర కూడా వేసి అది కూడా కొంచెం వేగినాక స్టవ్ అయితే ఆపేసుకుంటున్నానండి. ఈలోపు సొంట అయితే ఆరిపోయిందండి. చూసారా, ఇలా విరగొడితే చక్కగా ముక్కలుగా వచ్చేస్తుంది కదా. మనం నిదానంగా వేపుకున్నామనంటే కనుక ఇలా గొల్లు వచ్చేస్తుందండి. అయినా కూడా గట్టిగానే ఉంటుంది కాబట్టి మిక్సీకి వేస్తే పాడవుతుందని ఇదిగోండి కలంలో వేసి కొంచెం కచ్చా పచ్చాగా దంచుకుని అప్పుడు మిక్సీ వేసుకున్నామనంటే కనుక ఈజీగా పౌడర్ అయిపోతుంది అనమాట. మొత్తం సొంటి కొమ్ములన్నీ కూడా ఇలాగ కచ్చా పచ్చాగా దంచేసుకుని ఇదిగోండి ఇలా నేను పళ్ళెంలో పెట్టేసుకున్నాను. ఇప్పుడు మిక్సీకి వేసుకుంటే ఈజీగా పౌడర్ అయిపోతుందండి. ఇది చేసుకోవడం కొంచెం ప్రాసెస్ ఉంటుంది కానీ ఒక్కసారి చేసి పెట్టుకున్నామనంటే కనుక 6 నెలల వరకు చక్కగా వాడుకోవచ్చండి. ఇదిగోండి మిక్సీ వేసేసుకుని ఇలా మెత్తగా చక్కగా పౌడర్లా పట్టేసుకోవాలండి. ఆపి ఆపి మిక్సీ పట్టేసుకుని చక్కగా ఇలా పౌడర్లా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి వేపి పెట్టుకున్న ఎండుమిర్చి, జీలకర్ర వేసేసుకుంటున్నాను. ఎండుమిర్చి మొత్తం వేయట్లేదండి, నేను ఒక 7-8 అయితే పక్కన పెట్టుకుంటున్నాను. కారం చూసుకుని అప్పుడు వేసుకోవచ్చు కావాలంటే కనుక. సొంటి ఘాటుగానే ఉంటుంది కాబట్టి ఎండుమిర్చి చూసుకుని వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు కూడా ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పొడిని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నానండి. కొంచెం పౌడర్ మాత్రమే మిక్సీలో ఉంచుకొని ఇప్పుడు దీనిలోకి టేస్ట్కి సరిపోను సాల్ట్, అలాగే మనం ముందుగానే ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుని వీటిని మెత్తగా మిక్సీ పట్టేసుకుని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం ముందుగానే పొడి కొట్టి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి ఈ మిశ్రమాన్ని కూడా వేసేసుకుని మొత్తం అంతా కూడా కలిసేంతలాగా కలిపేసుకోవాలండి. సొంటి ఘాటుగా ఉంటుంది కాబట్టి ఎండుమిర్చి కొంచెం చూసుకుని వేసుకోవాలండి. చాలేదు అని అంటే కనుక అప్పుడే ఒక్కసారి మనం వేపి పెట్టుకున్న మిరపకాయలు ఏవైతే ఉన్నాయో వాటిని మిక్సీ పట్టుకుని కలుపుకోవచ్చు. ఇలా ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత టేస్ట్ చూసుకుంటే నాకు కొంచెం సాల్ట్ తగ్గిందండి. సాల్ట్ వేసుకుని ఒక్కసారి కలిపేసుకుంటున్నాను. మీరు కూడా మీ ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి. హెల్త్కి చాలా మంచిది కాబట్టి మనం ఒక్కరోజు చేసుకున్నామనంటే కనుక 6 నెలల పాటు హ్యాపీగా తినేసేయచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. బాగుంది కదా అని రోజు తిన్నామంటే వేడి చేసేస్తుందండి. వారానికి 2 సార్లు మాత్రమే తినాలి. అది కూడా ముందు 2 ముద్దలోకి మాత్రమే కొంచెం నెయ్యి వేసుకుని తిన్నామంటే ఇది ఒక మెడిసిన్లా పనిచేస్తుందండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.